హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ హరియాలి చికెన్ గ్రేవీ అండి. ఈ రెసిపీ చేసేదానికి నేను టూ కిలోస్ చికెన్ తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనము మిక్సీ జార్ తీసుకోవాలండి. త్రీ ఆనియన్స్, తర్వాత చెక్క రెండు ఇంచీలు, లవంగాలు ఒక నాలుగు, యాలకులు ఒక మూడు వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర ఒక కప్పు, పుదీనా ఒక కప్పు, పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసుకోవాలండి. మెజర్మెంట్ అనేది మనకు కరెక్ట్గా తెలిస్తే మనకు రెసిపీ అనేది త్వరగా అయినా కూడా మనము పర్ఫెక్ట్గా చేయగలము. ఈ విధంగా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ చేసుకోవాలండి. ముందుగా మనము వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ను తీసుకునేసి, అంటే టూ కిలోస్ చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్ తీసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, లెమన్ జ్యూస్ అనేది టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. నేను డైరెక్ట్గా ఒక పెద్ద లెమన్ తీసుకునేసి డైరెక్ట్గా జ్యూస్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా మనము చికెన్ పట్టే విధంగా బాగా కలుపుకునేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా పెట్టుకున్నా కూడా చాలండి. తర్వాత చికెన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మనకు టైం ఉందనుకుంటే హాఫ్ అన్ అవర్ కూడా హాఫ్ అన్ అవర్ ముందుగా మనం మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకునేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇలాగా బాగా కలుపుకునేసి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం చూడండి, ఆనియన్ పేస్టు, తర్వాత ఆనియన్ చెక్క లవంగాలు యాలకుల పేస్టు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకునేసి బాగా కలుపుకునేసి మంచి అరోమా అనేది వచ్చేటప్పుడు మనము మ్యారినేషన్ చేసి పెట్టిన ఈ చికెన్ను వేసుకోవాలండి. మనము ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినామంటే చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ విధంగా చికెన్ అంతా వేసినాక టూ మినిట్స్ కలుపుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంటే మనకు ఈ చికెన్లో వాటర్ అనేది ఎంత వస్తుందండి. తర్వాత మూత తీసేసి ఒక స్పూను జీలకర్ర పొడి, తర్వాత స్పైసీనెస్ కోసము రెడ్ చిల్లీ పౌడర్ అనేది టూ టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి త్రీ స్పూన్స్ వేసుకునేసి ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకునేసి ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకునేసి కసూరి మేతి ఒక హాఫ్ స్పూను వేసుకుంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. ఎందుకంటే పిల్లలకు కసూరి మేతి అనేది వేస్తే చికెన్లో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అంటారు కదండి, అలా అందుకనేసి వేసాను. తర్వాత గరం మసాలా నేను త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి చికెన్ ఉడికిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడం అండి. chapati లోకి, రైస్లోకి చాలా సూపర్గా ఉంటుందండి.